అందరికీ హాయ్, వెల్కమ్ టు KLM news. 6th class Navodaya entrance apply చేసుకున్న వాళ్ళకి గుడ్ న్యూస్ అండి. హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. మరి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు హాల్ టికెట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి? కొందరు స్టూడెంట్స్ వాళ్ళ తాలూకు అప్లై చేసినప్పుడు రిజిస్ట్రేషన్ నెంబరు వస్తుంది. యాక్చువల్గా ఆ రిజిస్ట్రేషన్ నెంబరు ఒకవేళ లేకపోయిన వాళ్ళు ఎలా ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ తీసుకొని తర్వాత ఎలా హాల్ టికెట్ని, అడ్మిట్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనే దాన్ని ఈ వీడియోలో చూడొచ్చు. జస్ట్ మీరు గూగుల్ క్రోమ్లో navodaya vidyalaya samiti అని మీరు క్లిక్ చేయగానే వచ్చిన ఫస్ట్ లింక్ ఉంటుంది. బ్లూ కలర్లో ఫస్ట్ లింక్ అనేది ఉంటుంది, లోగో ఉంటుంది అనమాట మీరు అబ్జర్వ్ చేస్తే. సో దాని మీద మీరు క్లిక్ చేస్తారనమాట. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు చాలా క్లియర్గా. సో అప్పుడు ఆ ఫస్ట్ బ్లూ కలర్ లోగోతో ఉన్న ఆ లింక్ని మీరు క్లిక్ చేయగానే నవోదయకు సంబంధించిన అఫీషియల్ హోమ్ పేజ్ అనేది మీకు ఎలా కనబడుతుంటుంది, మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇక ఫస్ట్ పైన గ్రీన్ కలర్లో, సారీ గ్రీన్ లెటర్స్తో click here to download the admit cards for class 6th JNVST 2025 summer bound అని ఉంటుంది. అయితే మన ఈ తెలుగు స్టేట్స్ కానీ సదరన్ స్టేట్స్ అంటే సౌత్లో ఉండే స్టేట్స్ అన్నీ సమ్మర్ బౌండ్ కిందే వస్తాయి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో ఈ సమ్మర్ బౌండ్కి సంబంధించిన ఈ 6th class ఎంట్రన్స్కి సంబంధించిన హాల్ టికెట్లు మాత్రమే పెట్టారు, 9th కానీ 11th entrance పెట్టలేదు. సో ముందు దీని మీద మీరు క్లిక్ చేస్తారనమాట. సో క్లిక్ here అని ఉంది కదా, దాని మీద మీరు క్లిక్ చేస్తే మీకు స్క్రీన్ అనేది ఇలా కనబడుతుంటుంది. సో మీకు స్క్రీన్ ఇలా కనబడుతుంటుంది అనమాట. ఫోన్లో చూస్తే వెర్టికల్గా వస్తుంది, అంటే నిలువుగా వస్తుంది, చూసుకోండి. సో ఇక్కడ మీరు క్యాండిడేట్ కార్నర్ అని చూడండి. ఈ క్యాండిడేట్ కార్నర్లో ఫస్ట్ లింక్ అనమాట, click here to download admit cards for class 6th JNVST summer bound. Same ఇందాక చూపించినట్టే అక్కడ ఉంటుంది. దీని మీద క్లిక్ చేస్తారనమాట. దీని మీద మీరు క్లిక్ చేయగానే జస్ట్ స్టూడెంట్ లాగిన్ అని వస్తుంది. ఈ స్టూడెంట్ లాగిన్లో మీరు రిజిస్ట్రేషన్ నంబర్ అనేది ఎంటర్ చేయాలి. మీరు అప్లై చేసినప్పుడు మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటుంది. అది ఎలా తెలుసుకోవాలంటే మీరు అప్లై చేసిన తర్వాత ఒక ప్రింట్అవుట్ మీకు ఇస్తారు, సారీ ఆ ప్రింట్అవుట్ ఇస్తారు. ఆ ప్రింట్అవుట్ పైన రిజిస్ట్రేషన్ నంబర్ అని ఉంటుంది, మీరు చూడండి బాగా. ఆ రిజిస్ట్రేషన్ నంబరు దీని మీద ఎంటర్ చేస్తారు. అలాగే స్టూడెంట్ తాలూకు డేట్ ఆఫ్ బర్త్, ఎవరైతే స్టూడెంట్ అప్లై చేసుకున్నారో ఆ స్టూడెంట్ తాలూకు డేట్ ఆఫ్ బర్త్ అనేది అప్లై చూసుకోవాలి. ఇప్పుడు మీకు జూలై 15 నుంచి ఇటువైపు ఉంటుంది అనమాట. మీకు యారో మార్క్స్ బాగా చూడండి, ఇలా మార్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 2015 ఫిబ్రవరి 14th ఎవరో పుట్టారని అనుకుందాం. సో ఈ 2015 ఫిబ్రవరి 14 పెట్టి జస్ట్ ఇక్కడ ఈ 14 మీద క్లిక్ చేయాలన్నమాట. ఈ 14 మీద క్లిక్ చేయగానే ఇక్కడ డేట్ అనేది ఎంటర్ అయిపోతుంది. తర్వాత ఇక్కడ క్యాప్చా ఉంది చూడండి, ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి. 68 - 6 వచ్చింది, అది ఎంత వస్తుంది? 62 వస్తుంది కదా, అది క్లిక్ చేయాలి. ఇక్కడ ఆన్సర్ పెట్టాలి, ఆ 62 అని పెట్టాల్సి ఉంటుంది. మీకు ఏమొస్తుంది, మీకు ఏ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వశ్చన్ వస్తుంది. అది క్లిక్ చేసిన తర్వాత అప్పుడు సైన్ ఇన్ మీద మీరు క్లిక్ చేయాలి. సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తే వస్తుంది. అయితే నాకు ఏ స్టూడెంట్ తాలూకా డీటెయిల్స్, రిజిస్ట్రేషన్ నెంబరు అవైలబుల్గా లేదు కాబట్టి నేను చేయడానికి అవ్వట్లేదు. అండ్ వన్ మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే, మళ్ళీ మీరు నేను మళ్ళీ ఎవరైతే రిజిస్ట్రేషన్ నెంబర్ లేదో వాళ్ళ కోసం మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను చూడండి. హోమ్ మీద కొట్టండి. హోమ్ మీద కొట్టినాక మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మీ రిజిస్ట్రేషన్ నెంబర్కి లేకపోతే ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎలా మనం తీసుకోవాలి, తెలుసుకోవాలనే దానికోసమని click here to find your registration number అని ఉంది చూడండి స్క్రీన్ మీద. Click here to find your registration number. So దాని మీద క్లిక్ చేయాలన్నమాట. దాని మీద మీరు క్లిక్ చేయగానే ఇక్కడ మీరు బాగా చూడండి, please enter exactly the same candidate details as entered during the registration. అంటే మీరు ఇంతకుముందు అప్లై చేసినప్పుడు, నవోదయకి అప్లై చేసినప్పుడు ఆ స్టూడెంట్ తాలూకు డీటెయిల్స్ ఏ రకంగా అప్లై చేశారో బాగా గుర్తు చేసుకొని ఆ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాలి. ఇవన్నీ ఎంటర్ చేస్తే మీకు ఏమొస్తుంది, రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. రిజిస్ట్రేషన్ నెంబర్ రాగానే మళ్ళీ బ్యాక్ వెళ్ళి click here to download the admit cards of JNVST 6th class అని మరి దాని మీద ఉంటుంది కదా, ఆల్రెడీ ఫస్ట్ చూపించాను కదా, దాని మీద క్లిక్ చేస్తే same process, registration number, date of birth enter చేస్తే you will get the admit card అనమాట. సో ఇది అలాగా ఫస్ట్ క్యాండిడేట్ నేమ్, మీరు అప్లై చేసినప్పుడు క్యాండిడేట్ నేమ్ ఎలా ఇచ్చారో చూడండి, క్యాపిటల్ లెటర్సా స్మాల్ లెటర్సా, ఫస్ట్ ఇంటి పేరు ఇచ్చారా సెకండ్ ఇంటి పేరు ఇచ్చారా మీరు చూసుకోండి. అలాగే father name, mother name, date of birth, అలాగే ఈ క్యాప్చా కోడ్ అనమాట. ఈ క్యాప్చా కోడ్ ఇక్కడ ఎంటర్ చేసి మీరు ఏంటి సెర్చ్ రిజిస్ట్రేషన్ నెంబర్ అని కొడితే మీకు వస్తుంది. ఇన్ కేస్ మీరు కొట్టేటప్పుడు ఏమైనా రాలేదనుకోండి, కొంచెం అటు ఇటుగా మార్చి ఆ లెటర్స్ క్యాపిటల్లో కొడితే రాలేదు, స్మాల్లో కొట్టండి, స్మాల్ కొడితే రాలేదు. నెక్స్ట్ నేమ్స్ అటు ఇటుగా అంటే ఇంటి పేరు ముందు పెట్టడము, తర్వాత స్టూడెంట్ పేరు పెట్టడం, లేదంటే ఇంటి పేరు తర్వాత పెట్టి స్టూడెంట్ పేరు ముందు పెట్టడం, ఇలా మీరు చేంజ్ చేసి ఒక 2-3 ట్రయల్స్ కానీ మీరు చేసినట్లయితే ఫైనల్గా మీకు ఏంటి రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేస్తుంది. రిజిస్ట్రేషన్ నెంబర్ రాగానే మనం మళ్ళీ ఏం చేయాలి, బాగా చూస్తే మళ్ళీ ఎక్కడికి రావాలి, క్లిక్ here to download కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేసి మళ్ళీ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేసి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసి మనం లాగిన్ మీద క్లిక్ చేస్తే you will get hall ticket, that is admit card. Admit కార్డులోనే instructions, exam centre, everything అనేది ఉంటుంది. ఇంకో వీడియోలో ఎలాగా డౌన్లోడ్ చేసుకోవాలి దాని ఇన్స్ట్రక్షన్స్ కూడాను మళ్ళీ మీకు నేను చెప్తాను. ఓకేనా? Thank you, bye bye.